చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాల మేరకు మామిడి రైతులకు న్యాయం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని, ప్రాసెసింగ్ల వద్ద తోతాపురి మామిడి రకం టన్నుకు 8,000 చెల్లించాల్సిందేనని జిల్లా మార్కెటింగ్ శాఖ ఏడీ పరమేశ్వర్, పులిచెర్ల తహసీల్దార్ జయసింహ తెలిపారు. పులిచెర్ల మండలంలోని ర్యాంపులను మంగళవారం పరిశీలించిన అధికారులు మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రకటించిన తోతాపురి టన్నుకు 4,000 రైతు ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నారు. మండలంలోని ర్యాంపుల వద్ద రెండు షిఫ్టులు ఇద్దరేసి చొప్పున ప్రభుత్వ సిబ్బంది విధులు నిర్వహిస్తారన్నారు. ఉదయం 8 నుంచి రాత్రి 8 గంటల వరకు సిబ్బంది అందుబాటులో ఉండేలా ఉన్నత అధికారులు ఆదేశాలు ఇచ్చినట్లు ఈ సందర్భంగా వారు తెలిపారు. సిబ్బందికి మామిడి రైతులు సహకరించి తమ వివరాలు అందజేయాలని ఈ సందర్భంగా వారు సూచించారు.